ఆమ్ తినవా? వద్దా? సూపరా? జుట్టు పైకి అనుకో, జుట్టు మంచిగా అనుకో మళ్ళీ. వా, గుడ్ బాయ్. తీసుకో, నువ్వు తీసుకో, నాకు అద్దు, నాకు అద్దు. అమ్మా. అయ్యో, పడిపోయింది. తీచా, నువ్వు తీచా, నువ్వు ఆకు, నువ్వు పెట్టుకో, నాకు అద్దు. రామా. తీ, అమ్మకు తీ. ఉమ్మా, ఉమ్మా ఇవ్వ. లవ్ you నాన్న. వావ్. నువ్వు పెట్టుకో, నువ్వు, ఇప్పుడు నువ్వు. అమ్మకద్దు, అమ్మకద్దురా, అమ్మకద్దు, నువ్వు పెట్టుకో, తీ. అమ్మమ్మ తీ, నువ్వు తీ. ఛీ. లండు. అయ్యో, తీయి కృష్ణ, తీయు, తీయి. అమ్మా, సూపర్. ఇప్పుడు నువ్వు పెట్టుకో, నువ్వు బుయ్యోలు పెట్టుకొని బుయ్యోలు. అరే. ఉమ్మా ఇంకా. ధ్యానం చేస్తున్నావా అమ్మకు పెట్టి? ఇంకోటి తీసుకో, నీకు పెట్టాలా నేను? అరే, నాకెందుకు ఊకుకే, ఆ? రామా. ఏంది కథ? సిట్. పాట పాడవా ఒకటి కృష్ణాన? పాట పాడవా? ఎవరు వాళ్ళు?